Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
రామా కోదండ రఘురామా శరణు శరణు మాయంబరాని శంభావీరాని శంభావీరాని కరుణదూడు మగన్నా తల్లి గంగా భవాని ఆ దేవి మాయమ్మ.
శరణమాయమ్మ రాణి శంభావిరాణి శంభావిరాణి కరణజోడు మౌగన్న తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
తల్లి పుట్టినాది గంగాదేవి ఈ పుదవిలోన ఈ పుదవిలోన పెరిగినాదిగా గంగాదేవి జగతల్లి వీధో జగతల్లి వీధా.
పుట్టినది గంగాదేవి ఈ పురమిలోన ఈ పురమిలోన పెరిగినదిగా గంగాదేవి బేడంబులోన బేడంబులోన.
తల్లి వీర వీర విరాటి గంగమ్మ వల రాస గంగా ఇంటివమ్మ గుంటి లోపల
వీర వీర విరాట్ గంగమ్మ వైరాస గంగా గుంటి లోపల
తల్లి ఇంటివమ్మ గుంటి లోపల వల రాస గంగా కొంటివమ్మ కోటి పూజలు
ఇంటివమ్మ గుంటి లోపల మైరాస గంగా కోటి పూజలు.
తల్లి మందా కొండయ్యా పేరట వల రాస గంగా మాకు సంపాలనిచ్చేవా.
మందకొండయ్యా పేరడ రస గంగా మాకు డంబాల విచ్చేవా.
అరడే దూడనాగులు దూడనాగులే దూడనాగులు ఏరు దాటంగా వల రాసాగంగా నువ్వు జూలెక్కి దూదావాడవా.
ఏరు దాటగా ఏరు దాటగా చూడనాగోలేరు దాటంగా రస గంగా జోలెక్కి దూదావాడవా.
అరడే వాదిగా నాదిపతి వానందామూర్తి అయలాగా నాదిపాతో
ఆదిగానాధిపతి ఆనందమూర్తి
ఓహో పిల్లగా, మరి ఇవల్ల ఈ రోజు అయినా కానీ చెప్పబోయే కథ ఏమున్నదంటే అన్న వరహాల రాజు చెల్లె చంద్రాలదేవి. ప్రధాన కథకులు ఏగుర్ల రాములు కళాబృందం, పాత్రధారి ఏగుర్ల కుమార్ గారు, గుంటి దామోదరు, ఏగుర్ల శ్రీనివాసు, డోలు వాయిద్యం జుంజు మల్లేసు, తాళము వాయిద్యం కచ్చు శేఖర్ గారు, పెద్దల అనిల్ గారు. మా గ్రామము Batvanpally, మండల్ బెల్లంపల్లి, జిల్లా manchirial. మేము చెప్పబోయే కథ అయిన మొదటి భాగము అన్న వరహాల రాజు చెల్లె చంద్రాలదేవి. శివ శివ రాముడాని రామన్న రాఘవ రామ ఓ రామ,
రామ రామన్న రాఘవ రామ రామ
రాముడాని రామన్న రాఘవ రామ ఓ రామ.
రామ రామన్న రాఘవ రామ రామ.
అరడే ఎవరే పట్నాలే ఓయమ్మాలారా,
ఎవరేలే పట్టాలే ఓయమ్మాలారా,
అరడే వాళ్ళ ముందు ఏలుతున్నారా రామ రఘురామ.
వారు ముందు ఏలుతున్నారా రామ రామ.
అరడే ఎండికొండరా పైడికొండరా రామ రఘురామ.
ఏనుకొండ పైడికొండరా రామ రామ రామ.
ఎండికొండ పైడికొండ ఏలవాడు కలడకంఠుడు గంగాధరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులితోలు శరదంబలోకాల శంకరుడు జంగమయ్యా. జంగమయ్య భార్య పార్వతమ్మ, పార్వతమ్మ ఏలేదు పంచాన్నగిరుడు, ఇష్టదేవుడు ఏలేదు ఇష్టకంచి పట్నం, బ్రహ్మదేవుడు ఏలేదు సత్యలోకం, గట్ల ఎవరేలే పట్నాలు వాళ్ళు ఏలుతున్నారే. అరడే భూలోక నగురమందున రామ రఘురామ.
భూలోక నగరమందరా రామ రామ.
అయ్యో ఏ రాజా ఉన్నదే ఓయమ్మాలారా,
ఏ రాజా ఉన్నదే ఓయమ్మాలారా,
అయ్యో రాజ్యముల్లా రాజ్యం ఉన్నది రామ రఘురామ,
రాజముల్లా రాజ ఉన్నదే రామ రామ.
దేశముల్లా దేశం ఉన్నదే రామ ఓ రామ.
దేశముల్లా దేశం ఉన్నదే రామ రామ.
ఓహో నాయనా, రాజ్యముల రాజ్యము ఏ రాజ్యం ఏ దేశం ఉన్నదంటే రాజ్యముల రాజ్యమే పడవంపిగిరి నగరం ఉన్నదయ్యా.
అవునవును.
రాజ్యముల రాజ్యము పౌడంపిగిరి నగరం, పౌడంపిగిరి నగరం రాజు పౌడంపి మహారాజు, పౌడంపిగిరి మహారాజు నాయన నాలుగుగా రాజ్యం ఉన్నదేమో. మరి పౌడంపిగిరి మహారాజు నాయన తొడ మీద బాగిపెట్టి దొరతాన వెళ్తాడు, రామరామ అంట రాజ్యం వెళ్తున్నాడయ్యా. దాన కంకణం చేత పట్టి దాన ధర్మాలు వంచుతున్నాడే. మరి నాయన ఆ రాజు భార్య ముత్యాల కన్య కూడా ఏడేడు మిద్దల కలి ఏడు మేడల్లా భర్త రాజుల కచ్చి దానం వస్తా అంటే ఏడేడు మిద్దల కలి ఏడు మేడల్లో తన భార్య కూడా దానాలు వంచుతున్నది. మరి నాయన ముత్యాల కన్య గర్భం లోపల పుట్టిన చక్కని కుమారుడే ఆ తల్లి గర్భవాసం అందు పుట్టిండు ఒక్కగాను ఒక కొడుకే వరహాల మహారాజు. మరి నాయనా గా కన్న కొడుకును నా కొడుకు చదువు రావాలి, శాస్త్రం రావాలని చెప్పి బల్లలో తీసుకుపోయి కన్న తల్లి కొడుకు వరహాల మహారాజుకు చదువు చెప్పిస్తుంది, శాస్త్రాలు చెప్పిస్తూ ఉన్నదే. ఎంచంగా పెంచంగానే అమ్మో ఏడేళ్ళ కొడుకు వరహాల మహారాజు. ఏడేళ్ళ కొడుకు ఏనాడైందో కన్న తల్లి దగ్గర చేర వచ్చిండు. కొడుకును చూసుకుంటా సంబరపడుతుంది గా తల్లి, సంతోషపడుతూ ఉన్నదాట. మరి నాయన గా కన్న కొడుకు కన్న తల్లి దగ్గరికి వచ్చి చేరవచ్చి కమలం తన్నదిని వెళ్ళిపోంగా. ఆ రోజు ఆ ఏళ్ళ ఏం పండుగ వచ్చిందంటే మరి నాయన అన్న చెల్లెళ్ళకి వచ్చేది అనుబంధమైన పండుగ రాకిట్ల పండుగ ఉన్నదే. మరి రాకిట్ల పండుగ రాగానే పౌడంపిగిరి నగరం లోపల అత్తగారి ఇళ్ళకి వెళ్ళిపోయిన బిడ్డలు తల్లిగారి పట్నం వస్తూ ఉన్నారు. మరి నాయన అన్నలున్న చెల్లెళ్ళు అన్నలకు రాకిట్లు కడుతూ ఉన్నారే. ఆ తల్లి ముత్యాలగన్నే అమ్మా ఆడపిల్లల కళ్ళ చూసింది ఓయమ్మా. గట్లా అడవిల్ల కళ్ళ చూసింది. నా గర్భవాసమందు ఒకగాను ఒక కొడుకున్నాడు, నా కొడుకు తోడు ఒక అడవిల్ల ఇట్లా ఉన్నట్టయితే ఉంటే నా కొడుకు ఎలా రాకిడి కట్టపోనా. నా పాపకారి గర్భమందు కొడుకే పుట్టిండు కానీ నాకు కన్న బిడ్డలు లేకపాయ భగవంతా. అందుకే అంటారవ్వా, ఆడవిల్ల లేనిల్లు అడగ దోషమాట, కూర లేనిల్లు కూకుండా దోషం, దర్వా లేనిల్లు దాడ దోషం అంటారే. అయ్యో నా యొక్క గర్భమందే ఓ దేవుడా,
నా యొక్క గర్భమందే ఓ దేవుడా,
నా యొక్క గర్భమందు నారాయణ
నా యొక్క గర్భమందే నారాయణ,
ఒక్క బిడ్డ లేకపాయే భగవంతా,
ఒక్క బిడ్డ లేకపాయే భగవంతుడా,
బిడ్డలు లేకపాయే నారాయణ.
బిడ్డలు లేకపాయే భగవంతుడా,
అరే ముత్యాలగన్నే నాకు ఒక కొడుకు పుట్టిండు, ఒక కొడుకే గాని ఒక బిడ్డ పుట్టిన తల్లిని ఏమంటారు? అరటి చెట్టుకు ఒకటే కాదాట, కన్న తల్లి కన్నా ఒక కొడుకు ఒక బిడ్డ పుడితే అరటి గొడ్డు రాలు అంటారు.
అరటి కొట్టు.
అయ్యో నాకు కొడుకు ఉన్నాడే ఓ దేవుడా,
నాకు ఒక కొడుకు ఉండే ఓ దేవుడా,
నాకు బిడ్డ లేకపాయే భగవంతుడా,
నాకు బిడ్డ లేకపాయే భగవంతుడా,
ఆడవిల్ల లేని ఇల్లే నారాయణ,
ఆడపిల్ల లేని ఇల్లు నారాయణ,
అది అడగదోషమంటారాట ఓ దేవుడా.
అడిగ
ఓ అవ్వా, అయ్యో నాకు ఒక్క బిడ్డ ఉంటే ఓ దేవుడా,
నాకు ఒక బిడ్డ ఉంటే ఓ దేవుడా, అరే రే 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 రే.
దేవుడా భగవంతా, మగ పుడక జగ పుడక అంటారు ఎంతైనా కానీ రేపు రేపటికల్లా 65 ఏళ్ళ పెద్ద మనిషి నేను ఇట్లా చనిపోతే నా కొడుకు రెండు గంటల నడవ తలకాయ పెట్టుకొని నాలుగీత ఏడుతా కానీ నా కొడుకు గొల్లెత్తు ఏడవోడు దేవుడా. అదిగో ఒక అడవిల్ల గిట్ల ఉన్నట్టయిందంటే ఎత్తి ఏ రాజ్యం అన్న ఏ అయ్యే చేతి లోపల పెళ్లి చేసి అయ్యే చేతి లోపల పెట్టినా కానీ నేను గిట్ల చచ్చిపోయిన ముచ్చట నా బిడ్డ గిట్ల తెలిసినట్టయితే కొయ్యవేన నా బిడ్డ, మొయ్యవేన నా బిడ్డ, నా తల్లి పానం మంచిగా లేదట భగవంతా, నా తల్లి దగ్గరికి వెళ్ళిపోతున్నాని చెప్పి చేతిలో 10 రూపాయలు లేకున్నా కానీ పక్క పొంటలో 10 రూపాయలు అనుకొని అయ్యో ఏడ్చుకుంటా బిడ్డ కాదే నారాయణ,
ఓ దేవుడా
ఏడ్చుకున్న బిడ్డ కాదు ఓ దేవుడా,
అయ్యో నా దగ్గర వచ్చునే భగవంతా,
రామ రామ రామ
నా బిడ్డ ఖర్చులమ్మ.
ఏడ్చుకుంటా నా బిడ్డ నా దగ్గరికి వచ్చి అయ్యో అవ్వరాయే అవ్వో, అవ్వరాయే అవ్వా, నన్ను కన్నా
అయ్యయ్యో అవరావే అవ్వ, అవరావే అవ్వ,
తల్లి
తల్లి, నన్ను కన్నా
నన్ను కన్నా తల్లి,
నా తల్లి
తల్లి, నన్ను కన్నావు అవ్వా, రాతగానా లేదు కట్టమేవు చూసినవు ఓ అవ్వా, నన్ను కన్నావు కానీ నా రాత కనలేదే అవ్వా, కానీ భూమి మీద వారేసి నువ్వు వెళ్ళిపోతే నా కట్టమెవరు చూడాలని అవ్వా, నా సుఖమెవరు చూడాలని అవ్వా అని చెప్పి అయ్యో నా మీద వాడి కాదే నారాయణ,
నన్ను కన్నా తల్లి, నన్ను కన్నా అవ్వ, అరగనా లేదు, కట్టవేమో చూసినావు. అయ్యయ్యో నా మీద వాడి కాదు ఓ దేవుడా,
అయ్యో ఏడ్చేటి బిడ్డలల్లా లేకపాయే.
లేకపాయే.
ఏడ్చేటి బిడ్డలల్లా లేకపాయే.
ఓ నాయనా అట్లాగా కన్న తల్లి నాకు బిడ్డలు లేకపాయే, నా భర్త రాజుల కచేరికి వెళ్ళిపోయిండు, నా భర్త వచ్చినాక ఎట్లయితే గట్లాయే ఇప్పుడు ఈ ఎల్లైనా కానీ తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ కాళేశ్వరం పుణ్యజాతర తిరిగైనా కానీ బిడ్డ సంతానం తెచ్చుకున్నది కావాలని ఏడేడు మిద్దల్ల కన్న తల్లి ఉండని మరి నాయన రాజ్యవేల వేల రాజు రాజే పౌడంపు మహారాజు.
మరి చూసిన అటువంటి పౌడంపు మహారాజు అటువంటి రాజ్యం అని రాజ్యం వెళ్తున్నాడే. మరి అటువంటి బోయనాలో అటువంటి బొమ్మంత పొద్దెక్కి బోయిన పిల్లలైనాయట. అంతంత పొద్దెక్కి అమ్మటెల్లలైనాయట. అక్కడ చూసినావా? మరి లోహిళ్ళ పోయి అటువంటి బోయనాలు చేసి మళ్ళీ వస్తున్నాని అటువంటి పౌడంపు మహారాజు అయినా కానీ లోహిళ్ళకి వెళ్ళిపోతున్నాని రామ రామనే రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రాజుగారు కావడంపు రాజు రామ రామ రామ
రాజు కాదు పౌడంపి రాజు రామ రామ
లోగిల్లా బాటాలే దేవ రామ రామ రామ
లోగిల్లా బాటాలు దేవ రామ రామ
బాటలైనా బట్టి నాడు రామ రామ రామ.
బాటలైన బట్టి నాడు రామ రామ
మరి చూసిన అటువంటి పౌడంపు రాజు రాజ్యం వేలిండు దేశం వేలిండు. మరి అన్న భోజనాలు చేస్తానని అటువంటిగా పౌడంపు రాజు లోగిళ్ళ బయటికి వస్తూ ఉన్నాడమ్మా.
అయ్యో భర్త వచ్చే రాగాటైన రామ రామ
భగవతే రామ రామ
చక్కని కానారాజు భార్య ఉండేటి భవనాల బేడికి చేరవస్తంటే నాయన భార్య కళ్ళ చూసిందే. ముత్యాల కన్నె కళ్ళ చూసి ఏమనుకుంటుంది, నా భర్త అత్తాడు, నేను భర్త రంగ మిద్దెల మేడల్లో ఉండు, నాకేం ఫలం భోగ్యం అవుతుంది. ఏ ఆడదానికైనా కానీ అన్నల రాజ్యం అడివి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు, చేసుకున్న భర్త రాజ్యమే సవరాజ్యం అంటారే. నా భర్త అత్తాడు, నా భర్తని ఎదుర్కొంటే ఏడుకున్నా అని చెప్పి కాకన్న తల్లి చక్కని మంగళారతి పట్టుకుపోయి భర్త కట్ట వెళ్ళిపోయి భర్త పాదాలు కడుక్కున్నదే. అయ్యో ఏడేడు మిద్దాలు ఆ కలి ఏడు మేడాలు,
ఏడేడు మిద్దాలు కలియేడు మేడాలు,
అయ్యి ఏడేడు మిద్దాలు ఆ కలి ఏడు మేడాలు.
ఏడేడు మిద్దాలు కలియేడు మేడాలు.
ఓహో నాయనా, ఏడేడు మిద్దలు కలియేడు మేడలకు భర్తను తీసుకొచ్చింది, కూకుండా కురిసేసిందాట. అరే రే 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 గా కన్న తల్లి ముత్యాల కన్య భర్తకు తగరీతమైన అంటలు అండింది, భర్త కన్నం పెట్టింది, సిరికలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నది, హంసలాంటి ముఖం ఆలు ఉచ్చుకున్నదే.
మరి చూసినవా ఎన్నడైనా కానీ అటువంటి కచ్చిరి నుండి అత్తంటే అటువంటి నా భార్య కిలకిల నవ్వుకుంటా అటువంటి పక్క పక్క నవ్వుకుంటా అటువంటి అడ్డం వచ్చేది. కానీ మరి చూసినవా ఇయ్యల్లా నా భార్య ముఖం ఎందుకు సినవేంది, మరి సినవేన కారణం ఏంటిదని అడుగుతానన్నాడే. అయ్యా సినవేన సుద్దులన్నా నా భార్య
నా భార్య
నాతోని చెప్పరాదే సినోజా,
నాతోని చెప్పరాదే నా భార్య,
నువ్వు కట్ల చీరాలు లేక సినవోతివా,
కట్టాతీరాలు లేక సినవోతివా,
పెట్ట సొమ్ములు లేక సినవోతివా,
పెట్ట సొమ్ము లేక సినవోతివా,
అయ్యా నాకోని చెప్పరాదే నా భార్య.
నాతోని చెప్పరాదే నా భార్య,
అయ్యో నాదా రావు ప్రాణనాదా ఓ నాదా
నాదావు ప్రాణనాదా ఓ నాదా.
నాదా, నేను చీర లేక చిన్న పోలేదు నాదా, రైక లేక రంది పెట్టుకోలేదు, పెట్టుకోను సొమ్ము లేక సొమ్మ చీర లేదు.
అయ్యయ్యో
అయ్యో మనకు మిద్దెలు ఉన్నాయ్యా ఓ నాదా,
మనకు మిద్దెలున్నాయ్యా ఓ నాదా,
మనకు మేడలున్నాయ్యా ఓ నాదా,
మనకు మేడలున్నాయ్యా ఓ నాదా.
నాదా ప్రాణేశ్వర మిద్దెలున్నాయి, మేడలున్నాయి, ఆవులున్నాయి, గోవులున్నాయి, మనకు అట్ల సంపద ఇట్లా భాగ్యం ఉన్నది. కానీ మనకు ఒక్క కొడుకు పుట్టిండు నాదో, కొడుకు పుట్టిండు కానీ నాదా కొడుకు తోడు ఒక అడవిల్ల ఉంటే నాదా ఎత్తి రాజ్యం ఇచ్చిన కానీ మన అడవిల్ల మన ఇంటికి చేరవచ్చినాదా, మనకు ఆపదచ్చిన రోజు నాదా మన ఇంటికి వచ్చి అవ్వా నీ పానం మంచిగా లేదా అని చెప్పి మనం పండుకున్నోళ్ళను నాదా లేపుకోకుండా పెట్టి మన బిడ్డ మనకు అన్నం పెడుతుంది నాదా.
అయ్యయ్యయ్యో
ఓహో నాయనా, ముఖాన కొంగు పెట్టింది కా కన్న తల్లి, కలకల కలకల కన్నీరు తిత్తంటే ఆ రాజు కళ్ళ చూసి ఏమంటాడు, బామా ఏ జన్మలో చేసుకున్న పాపము ఈ జన్మం లోపల మనకు బిడ్డ సంతానం లేదు, తండ్రులు చేసుకున్న పాపమా, తాతలు చేసిన పాపమా, మనమే చేసుకున్న పాపము, ఈ జన్మం లోపల ఒక కొడుకు పుట్టింది కానీ కొడుకు తోడ మనకు బిడ్డ లేదే బామా.
లేదు కావచ్చు.
నాదా ప్రాణనాదా, మరి ఎక్కడికన్నా పూజలకు తిరుపతి తీరంగా ఓనాంది మానాంది కాశీ కాళేశ్వరం పోయి పూజలు చేసుకొని అయినా కానీ బిడ్డ సంతానం తెచ్చుకుందామే.
నాదా ప్రాణేశ్వర, ఎక్కడికన్నా పూజలకు వెళ్ళిపోదాం నాదా.
భార్య గా విధంగా ముత్యాల కన్నే గా విధంగా చెప్తా అంటే రాజు కళ్ళ చూసిండు. అందుకేమో పర్వాలేదు బామ, నీ మాట నేనెందుకు కాదాలే, మనం కూడా వెళ్ళిపోదామని చెప్పి మంత్రి వీరసేను దగ్గరికి వెళ్ళి పోయి రాజ్యం ఆయన తన చేతులుగా పెట్టిండు, రాజ్యాన్ని కాపాడు అన్నాడు. ఇళ్ళల్లో ఎండి బంగారం బండ్లలో పోసుకున్నారు. ఇళ్ళన్ని ఇరుసులు ఇనుపై గొలుసులతోని ఆ సాబంతులో సాగిస్తామన్నారు బండ్లనైనా. బండ్లలో కూకున్నారు భార్య భర్తలు. ఎట్లా బయలుపోతాండ్రు? వేములవాడ రాజన్న జాతర కోటి భక్తుల నడమ జరిగే వేడుక.
వేములవాడ రాజన్న జాతర భక్తుల నడుమ జరిగే వేడుక.
అరడే కొండగట్టు అంజన్న జాతర కోటి భక్తుల నడమ జరిగే వేడుక.
కొండగట్టు అంజన్న జాతర భక్తుల నడుమ జరిగే వేడుక.
భార్య భర్తలు ఇద్దరు బండ్లలో ఎండి బంగారం పోసుకున్నారు. ముందర బండి మీద ఊకున్నారట. అద్దోనపల్లె శత్రి మధ్యాహ్నం వెళ్ళిపోతారు. ఆ నల్లగున్న బండను చూసి నరుడంట మొక్కుతారు, తెల్లగున్న బండను చూసి భార్య భర్తలు దేవుడంట మొక్కుతున్నారే. ఎందున ఏ దేవుడు సంతానం ఇవ్వకపోతే తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ కాళేశ్వరం తిరుగుతాండ్రు. మనం దాన ధర్మం చేయకున్న ధర్మపురికి పోవాలని చెప్పి ధర్మపురి నరసింహస్వామికి పూజలు కట్టిండ్రు, కొండగట్టు అంజన్న పూజలు కట్టిండ్రు. ఆడికెళ్ళి బండ్లు కట్టుకొని బయలుదేరిపోతాండ్రే. అల్లు వాడికెళ్ళి వారేమో ఏడబోతా ఉన్నారా,
వాడికెళ్ళి వారేమో ఏడబోతా ఉన్నారు.
అల్లో వాడికెళ్ళి వారేమో ఏరబోతా ఉన్నారా.
వాడికెళ్ళి వారేమో ఏడబోతా ఉన్నారు.
అయ్యి ఎర్ర ఎర్రని గుల్లాట వేములవాడ గుల్లల్లా,
ఎర్ర ఎర్రని గుల్లేమో వేములవాడ గుల్లేమో,
అయ్యో రాయితోని కట్టినా రాయేసుని గుల్లేమో.
రాయితోని కట్టినా రాయేసుని గుల్లేమో.
ఎర్ర ఎర్రని గుళ్ళు వేములవాడ గుల్లలా చేర వచ్చిర్రు. భార్య భర్తలు ఇద్దరు గుండంలో దానం చేసిర్రు. మరి నాయన బ్రహ్మములతోని భార్య భర్తలు ఇద్దరు ఆ టంబాల కోలి లింగాన రూపాయి కట్టేసి పెట్టిన ఆయన భగవంతుడు పూజ చేస్తూ ఉన్నారే. గట్ల కూడా దేవుడు సంతానం ఇవ్వకపోతే భగవంతు మాకు సంతానం ఇత్తవయ్యవా అని చెప్పి భార్య భర్తలు బండ్లు కట్టుకున్నారట. ఓనంది మానంది కాశీ కాళేశ్వరం గట్ల ఎన్నో జాతరలు తిరుగుతారు. గుడి లేని కాడ గుడి కట్టించారు, బళ్ళి లేని కాడ బళ్ళు కట్టిస్తా ఉన్నారే. కాశీ దాకా నవ్వుతారు, కాశీ లోపల కర్రావు పాదాలు అడుగుతారు, ఢిల్లీ దాకా నవ్వుతారు, ఢిల్లీలో డిగం ఎత్తినా కానీ ఎక్కడ సంతానం దొరుకుతలేదు. 6 నెలల ప్రయాణం చేసి గట్ల దాన ధర్మాలు పంచుతారు. కొంట వేరే ఎండి బంగారం అంతా ఒడిచిపోతుంది. తిరిగి తిరిగి తలే ఇష్టగుణంగా ఖాళీ బండ్లను కట్టుకొని భార్య భర్తలు అద్దోన పల్లె శత్రి మధ్యాహ్న జర వస్తా అంటే ఊరు లేచిపోయింది, పాడారి మిగిలింది. పాడారి మీద పాత శివాలయం ఉన్నదాడ భగవంత.
ఓ నాయనా, ఊరేము లేచిపోయింది, పాడారు మిగిలింది. పాడారు మీద పాత శివాలయాన్ని చూసిర్రు. ఆ తల్లి ముత్యాల గన్నె ఏమనుకున్నది నాదా, ముక్కంగా ముక్కంగా ఏ దేవుడన్న వరం ఇస్తాడ, కొట్టంగా కొట్టంగా ఒక రౌతు తలుగుతాడ నాదా. మనం వెళ్ళిపోతుంటే తొవ్వలో గుడి కనిపిస్తుంది నాదా. తొవ్వలు ఉన్న గుళ్ళను తొక్కుకుంటా పోరాదు, ఈ గుడి లోపల పూజలు కడదామని చెప్పి పాడుపడ్డ గుళ్ళను పాడి తెస్తాను. గుళ్ళల్లో ఎరువంత తీసి బయట పోరా పోతారు. జీలుగులు జిల్లాలు కొట్టి పారేసి పాలతోని గుళ్ళను పట్టెలకిర్రు, నెయ్యితోని గుళ్ళను నేర్పుంగా అలికినరాట. శివలింగాన్ని పడిపోయిన లింగాన్ని నిలబెట్టిండ్రు. గుడి లోపల ఎట్లా పూజ కడతాండ్రే ఓ రామ రామ. భార్య భర్తలిద్దరూ అహంకారం వదిలిపెట్టి ఓంకారం పట్టిండ్రు. శంభుతో నీళ్లు పట్టుకున్నారు. మరి బోలా శంకరునికి పూజ చేస్తాము. గంగా మనోహర గౌరీయ పురుషుడా చంద్రశేఖ శంభుదేవుడా, ఎందునున్నావు తండ్రి లోకాల శంకరాయిగనన్న మా మీద కరుణ చూపి మాకు అడవిలో సంతానం ఇయ్యమని చెప్పి గనగాన గాన శంభో గణపాయి నీళ్ళాట, గనగాన గన శంభో గణపాయి నీళ్ళాట, గౌరీ పూజలు ఎయ్యారే లోగాన, గౌరీ పూజలు ఎయ్యా వేళ ఏనో సాయి.
గణ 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 శంభో గణబాయి నీళ్ళట, గణ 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 శంభో గణబాయి నీళ్ళట, గౌరీ పూజలు ఎయ్యరే లోకన, గౌరీ పూజలు ఎయ్య మేలాయేనో స్వామి.
అరటే చిన్న చిన్న బాయి నీళ్ళు చిన్న గుంటల్లా నీళ్ళు, చిన్న చిన్న బాయి నీళ్ళు చిన్న గుంటల్లా నీళ్ళు, శివుని పూజలు ఎయ్యారే లోగాన, శివుని పూజలు ఎయ్యా వేళ ఏనో సామి.
చిన్న చిన్న బావి నీళ్ళు చిన్న గుంటల్లా నీళ్ళు, చిన్న చిన్న బావి నీళ్ళు చిన్న గుంటల్లా నీళ్ళు, శివుని పూజలు ఎయ్యరే లోకన, శివుని పూజలు ఎయ్య మేలాయేనో స్వామి.
పప్పులో పల్యాల ఊలు పల్లె మూల పోసుకొని, పప్పులో పల్యాల ఊలు పల్లె మూల పోసుకొని, పార్వతి పూజలు ఎయ్యారే లోగాన, పార్వతికి పూజలు ఎయ్యా వేళ ఏనో సామి.
పప్పులో పల్యాల మూలు పల్లెమూల పోసుకొని, పప్పులో పల్యాల మూలు పల్లెమూల పోసుకొని, పార్వతీ పూజలు ఎయ్యారే లోకన, పార్వతీ పూజలు ఎయ్యా మేలాయేనో స్వామి.
అయ్యో శివశంకర అభయంకర పాప వినాశ పరమేశ్వర,
శివశంకర అభయంకర పాప వినాశక పరమేశ్వర,
ఓ శివశంకర అభయంకర పాప వినాశక పరమేశ్వర.
శివశంకర అభయంకర పాప వినాశక పరమేశ్వర.
తండ్రి లోకాల శంకరని ఎందును నువ్వు తండ్రి అని చెప్పి భార్య భర్తలు ఇద్దరు గుడి లోపల 4 గంటలు కొడతారు, 7 గంటలు కొడతారు. అడ నాయన భార్య భర్తలు పూజలు చేస్తాంటే ఎక్కడ మేలేం అందుతున్నదే.
ఓహో నాయన గుడి లోపల గట్ల పూజలు చేస్తా అంటే ఐకుంఠ పట్నం లోపల గనగన గనగన గంట కొట్టినట్టు ఓం బోం శంకు పట్టినట్టు నాయన లోకాల శంకరుని మేలేం అందుతున్నది.
మరి చూసిన అటువంటి లోకాల శంకరుడు మేలమైనప్పుడు అటువంటి రాజే పట్నమే పౌడంపి పట్నం పౌడంపి పట్నం వేలే పౌడంపి రాజు. మరి ముత్యాల కన్నా అటువంటి పూజలు చేస్తారు. అక్కడ దాకా పోయి నేను సంతానం ఇస్తానన్నాడే.
దేవా జంగమయ్య మాయమ్మో, ఆగో అయ్య జంగమయ్యా, ఇప్పుడే మారువేషం వేసుకుపోయి అమ్మవారు ముత్యాలగన సంతానం ఇస్తానని చెప్పినాడు. రూపులు పుట్టవారి జంగమయ్యా రుద్రవేషం కట్టిండు, జలమాల పుట్టవారి చంద్రవేషం కట్టిండు. దేవా జంగమయ్య చూడరు ఎట్లా పోతాడు జంగమయ్యా. అయ్య జంగమయ్యరో దేవ జంగమయ్యరా, అయ్య జంగమయ్యరో దేవ జంగమయ్యరా. గనగన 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 గంట కొట్టి బోంబో బోంబో జంగోటి అక్కలే మాయమై జంగమయ్య అద్దోల మనిషి అటువంటి నాయన
ఆపు నాన్న, ఆపు ఆపు.
పాడుపడ్డా శివలయం కాడ పుట్టిండు జంగమయ్య చూడు. గనగన గనగన గంట కొట్టి బోంబో జంగొట్టి అమ్మ గురిపిచ్చే సైపాకం గురుభక్తురాలన్నాడు. దేవా జంగమయ్య మాయమ్మో.
గట్ల గనగన గనగన గంట కొట్టి బొంబం శంకు పడుతుంది అంటే నాయన గుడి లోపల ఆ తల్లి ముత్యాల కన్నా కళ్ళ చూసింది. ఎవరో అయ్యలు వచ్చిర్రని చెప్పి అరసోడు బియ్యం ఆడాన పైసలు దానం చేస్తానని చెప్పి అయ్యల దగ్గర చేరవచ్చింది. ఏమిటే నా బిడ్డ ఈ పాడుపడ్డ గుళ్ళను పాటికి ఎందుకు తెచ్చిర్రు, కూలిపోయిన గుళ్ళను కుదిరించి ఎందుకు కట్టిర్ర బిడ్డ, మీకు ఏం కట్టం వచ్చింది, ఏం బాధలు వచ్చినాయి, రాజ్యం ఎక్కడ దేశం ఎక్కడ అని అడగంగానే అయ్యా బ్రాహ్మణయ్యా మాది ఇక్కడ దగ్గర పౌడంపిగిరి నగరము, నా భర్త పౌడంపిగిరి మహారాజు, నా పేరు ముత్యాల కన్య, సంతానం లేక అయ్యా ఈ గుళ్ళను శుద్ధి చేసి గుడి లోపల నా అరతవు పట్టినని చెప్పి గనగన గనగన గంట కొట్టినప్పుడు ఆ చిన్న బ్రాహ్మణయ్య పాదాలు వారి కలకల కలకల కన్నీరు తీసిన అదే బిడ్డ నీ అందు సంతానం ఉందో నేను చూసి చెప్తానని చెప్పి చూసినట్టు చూసిండు నా బిడ్డ, అన్ని అందు సంతానం ఉన్నది కానీ సంతానం కలిగినాక నీకు చాలా కట్టం వస్తుంది నా బిడ్డ, నీకు ఇవంటి ఇత్త లేకపోతే మర్రిపోతానంటే అయ్యా పుట్టినోళ్ళం గిట్టక తప్పది, మనం బతికుంటేనే స్వర్గానికి తంతలు కట్టేది లేదు, చనిపోతే మన పొలం అన్ని బొక్కలు కావు నారాయణ, నా స్థానం బేన మంచి సంతానం ఇవ్వని చెప్పి ఆ అయ్యకు దండం పెట్టింది, అంగికాళ్ళు మొక్కింది. అందుకేం పర్వాలేదని లోకాల శంకరుడు శివుని సిక్కు దొరకలే అట మళ్ళీ ఏ మహిమలు దొరకాయి అంటారవ్వా. మరి గంగరే వండు తీసుకొచ్చిండు కాబట్టి నాయన గంగరేని పొలం లోపల సంతానం ఇవుడు ఇచ్చిండు. ముత్యాల గన్నె గర్భం లోపల సంతానం ఇస్తా ఉన్నాడే.
లోకాల శంకరుడు నా బిడ్డ నీకు అందుకేమి పర్వాలేదే, నీ అందు బిడ్డ పుట్టేది ఉన్నదని చెప్పి అయ్యో హరహర మాదేవా హరహర మాదేవా శంభో శంకరా దేవా సంగాము సంతన పాలంబురా అంగామందూరా అయ్యో ఓడి కడతాడా దేవజంగమయ్య నాయన సంతాన ఫలం తీసి ముత్యాలగా కన్య గర్భం లోపల అంగిడందు ఫలమేస్తాడు జంగమయ్యా.
హర హర మహాదేవా, హర హర మహాదేవా, శంభో శంకర, దేవజంగమ, మంగళ బలమురా, అంగావందురా, ఓడి కట్టెరా.
ఓ నాయన సంతాన ఫలం ఇచ్చిండు లోకాల శంకరుడు. అటు చూడి నా బిడ్డ నీ భర్త తండు అన్నప్పుడు ఇటున్న తల ముత్యాలగా నడి దింపేవారు కల్లా లోకాల శంకరుడు మటమటాను మాయమైపోయిండు. భార్య భర్తలు ఇద్దరికి నాయన సంతానం కలిగింది. మరి నాయన ఈడికి ఈ ఒకటో భాగం సంపూర్ణమైనది. మా ప్రధాన కథకులు Egurla ramulu, ఏగుర్ల కుమార్ గారు, గుంటి దామోదరు, ఏగుర్ల శ్రీనివాసు, డోలు వైద్యం జుంజు మల్లేసు, తాళం కచ్చు శేఖరు, పెద్దలానీలు మంగళవాణి పాడారమ్మ అమ్మల్లేసునికి మంగళ జ్యోతులు అమ్మ.
మంగళవాణి పాడారమ్మ మల్లేశునికి మంగళ జ్యోతి రోయమ్మ.
ఆ ముద్దుంగా పూల వాసుడేమో ఆ మల్లేసుడు ముదముతో వెడిసి ఉన్నాడమ్మా.
ముద్దుగా పూల వాసుడమ్మ మా మల్లేశుడు ముదముతో నెరిసి ఉన్నాడమ్మా.
అరే 1 2 3 2 6 6 12 ఆరాతి గురు రాజా జై మంగళము ఆరాతి పౌరాజా.
మూడుగా ఆరుగా 12గా ఆరతి గురురాజా జై మంగళం ఆరతి బావురాజా.
గనగన గనగన గంటనాదిత్తు గన్నేరు ఊల నిన్ను ఊదిత్తు ఎప్పుడు ఊదిత్తు ఎల్ల పర్వతాల మల్లయ్యకు ఆ కోరెల్లి మల్లన్న ఐలోని మల్లయ్య శ్రీశైల మల్లన్న రాగుల మల్లన్న తిరుపతి ఎంకన్న ఆరైతే తమలారే మంగళ ఆరైతే మంగళరే.
నిన్ను ఊరితో ఎల్ల ఊరితో మల్లయ్యకు నీ కారతి నీ కారతి నీ కారతి నీ కారతి నీ కారతి. ఆరైతే కమలారే మంగళారైతే మనకోరే.
మంగళం మంగళం జై మంగళం సమర్పయామి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.